Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మనమైతే Chennai Shopping Mallకి అయితే వచ్చేసామండి. అండ్ ఇక్కడ sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 175 రూపీస్ అనమాట. 175 రూపీస్ నుంచి మనకి ఇక్కడ sarees అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ daily wear sarees, fancy sarees, ఇంకా పట్టు చీరలు, నార్మల్ పట్టు చీరలు అండి, ప్యూర్ కాదు, నార్మల్ పట్టు చీరలు, అలాంటివన్నీ మంచి మంచి ఆఫర్స్లో అయితే ఉన్నాయి. సో ఇవాళ మనం ఆ sarees అన్నీ అయితే చూసేద్దాము. స్టార్టింగ్లో 175 రూపీస్ శారీ అయితే వచ్చింది కదా, మళ్ళీ చూపిస్తాను చూడండి. డైలీ యూస్ sarees ఎలా ఉన్నాయో. 185 రూపీస్కి కూడా ఇక్కడ శారీ ఉందండి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. మనకి ఇంట్లో రఫ్ అండ్ టఫ్గా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట ఇలాంటి sarees. లేదంటే కొన్ని డిజైన్స్ అయితే చక్కగా ఇలా తీసేసుకొని తక్కువ ప్రైస్లో లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకుంటున్నారండి. అండ్ క్లాత్ అయితే చాలా బాగుంది. డైలీ యూస్ శారీస్లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. 185, 299, 399, 444 అలా చాలా ప్రైజెస్లో అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఈ శారీ వచ్చి 399 రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ నేను ప్రైజెస్ వారీగా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి 222 అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది ఇలాంటి sarees అయితే. అండ్ ఈ శారీ చూడండి, 275 రూపీస్ అంట. డైలీ యూస్కి చాలా బాగుంటాయండి ఇలాంటి sarees. ఎవరైనా డైలీ యూస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూసినవన్నీ డైలీ యూస్ sarees అనమాట. నెక్స్ట్ వచ్చేసి 299 రూపీస్, 399 రూపీస్, ఇలా అన్ని ప్రైజెస్లో అయితే నేను sarees అయితే చూపిస్తాను మీకు. ఒకసారి అయితే చూసేయండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అవ్వండి. చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఎలాంటి offers ఉన్నాయి అని నేను మీకు చూపించడానికి ఈ షాప్కి అయితే వెళ్ళి మీకు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ముందుగా ఏంటంటే నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే నా వీడియోస్కి లైక్ చేయండి అండ్ నా వీడియోస్ని షేర్ కూడా చేసేయండి. అండ్ ఛానల్కి అయితే చాలా సపోర్ట్ ఇస్తున్నారండి, మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి. సో thanks for supporting అండి. చూడండి, 299లో sarees అనమాట. ఇలా ప్రైజెస్ వారీగా నేను మీకు చూపిస్తాను. 299లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఈ శారీ చూడండి, 222 అనమాట. 222లో చాలా మోడల్స్ ఉన్నాయండి. అండ్ ఫ్యాన్సీ శారీ అనమాట. ఇది వచ్చేసి చిన్న పట్టు టైప్ లాగా ఉన్నాయన్నమాట. అండ్ నేను 175 రూపీస్ శారీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, చాలా బాగుంది ఫ్యాన్సీ శారీ, 299 రూపీస్ అనమాట. చిన్న చిన్న వాటికి ఎక్కడికన్నా బయటకు వెళ్తున్నా కూడా ఇలాంటి sarees అయితే వేర్ చేసేయచ్చు. చూడండి, ఇది వచ్చేసి 175 రూపీస్. అండ్ ఇదండి నేను ఫస్ట్ చూపించిన శారీ 175 రూపీస్లో. ఎంత బాగుంది చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది.
మంచి ఫ్యాన్సీ శారీ అనమాట. ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు కానీ చిన్న చిన్న వాటికి చక్కగా వేర్ చేయొచ్చండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. అండ్ నేను మీకు వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి అన్నీ అయితే చూపించట్లేదు, కొన్ని శారీసే చూపిస్తున్నాను. అండ్ వీళ్ళ దగ్గర వర్క్ శారీస్, పట్టు శారీస్ చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్లో అయితే చెన్నై షాపింగ్ మాల్లో ఫెస్టివల్కి అయితే పెట్టేశారనమాట. చూడండి, 299 రూపీస్ అండి. అసలు 175 రూపీస్, 222, 299, 300 రూపీస్లో మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చేస్తున్నాయండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అయిపోండి, చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను మీకు డ్రెస్సెస్ కూడా ఆఫర్స్ ఉన్నాయండి. అండ్ డ్రెస్సెస్ కానీ కొన్ని పట్టు శారీస్ అలా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. చూడండి ఫ్యాన్సీ శారీస్ ఎంత బాగున్నాయో. నేను మీకు కొన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తాను కొన్ని ప్రైజెస్లో. అండ్ ఇక్కడ ఇప్పుడు నేను చూపిస్తున్నవి ఏంటంటే 499 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. 499 నుంచి ఇంకా అన్ని మోడల్స్ అయితే ఉంటాయి ఈ రోలో. దాంట్లో నేను మీకు కొన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తాను అండ్ వాటి ప్రైజెస్ కూడా చూపిస్తానండి. చూడండి, మంచి చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకునే శారీస్ అన్నమాట ఇవి. 599 రూపీస్కి ఇంత మంచి శారీ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇవి వచ్చేసి మామూలు పట్టు శారీస్ అండి. కొంచెం చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి కదా ఇలాంటి పట్టు శారీస్. సో ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటిలో కూడా చాలా models and number of varieties అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా కొన్ని అయితే చూసేద్దాం. చూసారా ఎంత రీజనబుల్ ప్రైస్లో ఉందో, 650 రూపీస్కి ఇంత మంచి శారీ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇంకొన్ని మోడల్స్ అయితే చూద్దాము. సో ఇక్కడ చూడండి, 499 రూపీస్ ఓన్లీ అని చెప్పి పెట్టేశారు. ఇప్పుడు మనం 499లో శారీస్ అయితే చూసేద్దాము. చూడండి ఎంత బాగుంది కదా పట్టు శారీ, చక్కగా ఉంది. సో ఇదైతే ఓపెన్ చేపిద్దాము ఒకసారి ఓపెన్ చేపించి చూపిస్తాను చూడండి. చూడండి ఈ శారీ వచ్చేసి శారీ అంతా ట్రయాంగిల్ షేప్లో బుటాస్ లాగా ఇచ్చేసారు. అండ్ బార్డర్ వచ్చేసి మంచి పట్టు బార్డర్ అయితే వచ్చేస్తుందండి. అండ్ ఇలాంటి శారీస్ అయితే మంచిగా ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయండి. 499 రూపీస్కి ఇంత మంచి పట్టు శారీ అయితే వచ్చేస్తుంది. ఎంత రీజనబుల్ ప్రైస్ కదండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి పట్టు శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా పింక్ కలర్లో అయితే వచ్చేస్తుంది. బార్డర్ ఏమో డార్క్ వైన్లో ఇచ్చారు, బట్ పళ్ళు ఏమో మంచి పింక్లో అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్రొకెట్లో వచ్చేస్తుంది పింక్లో. అండ్ హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను చూడండి. ఒకటి 444 ఉంది, ఒకటి 555 ఉంది. సో అవన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
sarees ఎలా ఉన్నాయో చూద్దామండి. చూడండి, శారీ అంతా మంచి బ్లూ కలర్లో ప్రింటెడ్లో వచ్చేసింది. అండ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ బార్డర్లో చక్కగా కడ్డీ బార్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ చూడండి, బ్లాక్ బ్లౌజ్ మీద బ్లూ కలర్ ప్రింటెడ్ బుటాస్ లాగా అయితే వచ్చేసినాయి. అండ్ ఈ శారీ కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి, స్మూత్గానే ఉంది, రఫ్గా ఏం లేదు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి 555 అనమాట. 555లో మంచి జార్జెట్ శారీస్ అయితే ఉన్నాయి. జార్జెట్ కూడా కాదండి, ఇది డోలా సిల్క్ అనమాట. అండ్ చాలా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి దీనిలో. చూడండి, బ్లౌజ్ ఏమో హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ ఇచ్చేసి బ్లౌజ్ మొత్తం ప్రింటెడ్ అయితే ఇచ్చేసారు, చిన్న ప్రింటెడ్. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. బార్డర్ చూడండి, శారీకి అయితే బార్డర్ చాలా హైలైట్ అనమాట. అండ్ ఇలాంటి శారీస్ ఇంకా చూడాలి అనుకుంటే, ఇంకా కావాలి అనుకుంటే షాప్కి అయితే విజిట్ అవ్వండి, Chennai Shopping Mall. ఇది వచ్చేసి Chandanagar బ్రాంచ్ అండి, హైదరాబాద్. నెక్స్ట్ ఈ శారీ చూడండి, పోచంపల్లి డిజైన్లో చాలా బాగుంది. పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. బార్డర్ అంతా ఇలా ముగ్గు డిజైన్ లాగా ఇచ్చేసారు. అండ్ శారీ అంతా చాలా బాగుంది. మంచి రా సిల్క్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. రా సిల్క్లో కూడా రఫ్ అండ్ టఫ్గా ఏం లేదు, చాలా నీట్గా సాఫ్ట్గా ఉంది. అండ్ చిన్న ప్రింట్ ఇచ్చేసారు చూసారా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ బార్డర్ చూడండి, హ్యాండ్స్కి ఇలాంటి బార్డర్ అయితే ఇచ్చేస్తారు. శారీ అంతా మంచి ఇక్కత్ ప్రింట్ లాంటి డిజైన్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నేను చూపించే శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది కోటా శారీ అనమాట. కోటా శారీ అయితే అసలు 222కి అయితే వచ్చేస్తున్నాయండి. అండ్ వీటిలో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నేను ఏంటంటే ఈచ్ వన్ ఒక్కొక్కటి మోడల్ అయితే చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ ప్రైజెస్లో ఈ మోడల్స్ ఉన్నాయి ఇక్కడ అని మీకు ఒక ఐడియా కోసం నేను మీకు చూపిస్తున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కదా, సో అందరూ షాపింగ్ చేయాలనుకుంటారు కదా, సో ఎక్కడ ఎలాంటి మోడల్స్ ఉన్నాయో తెలియదు కదా, సో అందుకే నేను మీకోసం ఇలా షాప్స్కి వెళ్ళి మంచి మంచి శారీస్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో అందుకే మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే మన వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ 650 రూపీస్లో ఇంత మంచి పట్టు శారీ అయితే చూడండి. శారీ అంతా లైన్స్ ఇచ్చేస్తున్నారు, అక్కడక్కడ బుటాస్ వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట, షార్ట్ పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఓన్లీ లైన్స్ ఇచ్చేసారు, హ్యాండ్ పర్పస్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది. శారీ చూడండి ఎంత బాగుంది కదా. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ దానిలో కలర్స్ అనమాట.
నెక్స్ట్ ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి, 650 రూపీస్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ 555లో కూడా చూడండి వర్క్ శారీస్ ఉన్నాయండి 555లో. నేను మీకు అవి కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. వర్క్ శారీస్ అయితే 555లో చాలా రీజనబుల్ కదా. సో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి నేను మీకోసం. మంచి colour combination, orange and pink colour అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. శారీ అంతా బాందిని డిజైన్ వచ్చేసింది, బాందిని ప్రింటెడ్ వచ్చేసింది. అండ్ బార్డర్లో వచ్చేసి మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మంచి బ్యూటిఫుల్ శారీ అనమాట ఇదైతే. 650 రూపీస్కి అయితే మనకు వచ్చేస్తుంది ఈ శారీ. అండ్ ఇలాంటి వర్క్ శారీస్లోనే ఇంకా చాలా మోడల్స్ అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. చక్కగా షాప్కి అయితే విజిట్ అయిపోండి, చాలా వెరైటీస్ చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి రా సిల్క్ బ్లౌజ్ వచ్చింది, దాని మీద మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసారు అక్కడక్కడ బుటాస్ లాగా. నెక్స్ట్ ఇప్పుడు ఈ శారీ ఉంది చూడండి, ఇది మంచి ట్రెండింగ్లో ఉందంట వాళ్ళ దగ్గర, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయంట. అండ్ ఇది జార్జెట్ లాగా ఉంది కానీ బట్ జార్జెట్ కాదు, బార్డర్ చూసారా చాలా బాగుంది కదా. సో ఇదైతే మంచి ఫ్యాన్సీ శారీస్ లాగా చిన్న చిన్న వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి మంచి పర్పుల్ కలర్కి కింద గ్రీన్ కలర్ ఇచ్చేసారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ అనమాట. సో నెక్స్ట్ 799 రూపీస్ సెక్షన్కి అయితే వచ్చేసాము. 799 రూపీస్లో చూడండి ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో పట్టు శారీస్. సో దీనిలో నాకు ఒకటి వెరైటీగా కనిపించింది, సో అది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి పట్టు శారీస్. చూడండి మంచి బ్లూ కలర్కి చెక్స్ ఇచ్చేసారు చూసారా. ఇది వచ్చేసి 999లో వస్తుందండి. ఎంత రీజనబుల్ ప్రైస్ కదా, 999లో ఇంత మంచి పట్టు శారీ అయితే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా. అండ్ పళ్ళు వచ్చేసి పింక్ కలర్ ఇచ్చేస్తున్నారు. ఇలాంటి వెరైటీస్ ఇంకా చూడాలి, పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే చక్కగా చెన్నై షాపింగ్ మాల్కి అయితే విజిట్ అయిపోండి. చూడండి ఇవన్నీ పట్టు శారీసే అన్నమాట. వీటిల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. 799, 999, 749, 699 ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడండి 850 రూపీస్లో చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ శారీ అయితే. మంచి రెడ్ కలర్కి లైట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది శారీస్ అయితే ఓపెన్ చేయరంట, సో అందుకే నేను మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. చూసారా నేను బార్డర్ మడత పెడుతున్నాను కదా, ఎంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది. ఇది వచ్చేసి 849 రూపీస్లోనే మనకి ఇలాంటి పట్టు శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ఆన్ చేసుకుంటే నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి.